క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పదహైదవ వచనం చదువుకుందాం. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ప్రియులారా, సమయమును గురించి జాగ్రత్తగా చూచుకొనుడి అని ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నాడు ప్రభువు. అయితే దినములు చెడ్డవి, మనము భయంకరమైనటువంటి పరిస్థితులలో ఉన్నాము. అయితే ఈ భయంకరమైనటువంటి పరిస్థితులలో మనము దేవుని ఎంతగానో వేడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే భయంకరమైనటువంటి పరిస్థితులు, ఎక్కడ చూసినా కరువు కాటకాలు, ఎక్కడ చూసినా యుద్ధాలు, ఎక్కడ చూసినా అగ్ని ప్రమాదాలు, ఎక్కడ చూసినా రాజ్యం మీదకి రాజ్యము, జనం మీదకి జనము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మనము ప్రతిరోజు వార్తలలో చూస్తూ ఉంటూ ఉన్నాం. ప్రతి ఒక్క చోట జరిగేటువంటి విషయాలను మనము తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులలో మనం ఉన్నాము. కాబట్టి దేవుడు ఈరోజు నీకు ఇచ్చినటువంటి సమయాన్ని నీవు సద్వినియోగం చేసుకోవాలి. దేవుని విడిచి నీవు తిరిగావంటే నీవు సాతాని సంబంధిగానే ఉంటావు. కాబట్టి దేవుడు నీకు అనుగ్రహించినటువంటి ఈ సమయంలో దేవుని బిడ్డగా నీవు ఉండాలి. దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు చేయకూడదు. దేవునికి వ్యతిరేకంగా నీవు జీవించకూడదు. దేవుని ఆత్మతో నీ ఆత్మను పెనవేసుకొని జీవించాలి. నీవు ప్రార్థన అనేటువంటిది విడవకుండా చేయాలి. దేవుడు నీకు అనుగ్రహించినటువంటి సమయాన్ని నీవు సద్వినియోగం చేసుకోవాలి. దేవుడు నీకు ఇచ్చినటువంటి సమయము ఎందుకు నీకు సమయం దేవుడు ఇచ్చాడు అంటే నీవు ప్రార్థించుతావని సమయం ఇచ్చాడు. నీవు ప్రార్థనలో ఇంకా ఆత్మీయ జీవితంలో ముందుకు సాగుతావని దేవుడు నీకు సమయాన్ని ఇస్తూ ఉన్నాడు. నీవు ఇంకా ముందుకు వెళ్తావని చెప్పేసి సమయాన్ని ఇస్తూ ఉన్నాడు. నీ ప్రవర్తనను మార్చుకుంటావని దేవుడు సమయాన్ని ఇస్తూ ఉన్నాడు. నీవు ఇప్పుడు వరకు అజ్ఞాని వలె నడిచావేమో, అయితే ఇప్పుడు నీవు జ్ఞానిగా నడవాలని చెప్పేసి దేవుడు నీకు సమయం ఇచ్చాడు. నీవు నీకు జ్ఞానం రావాలి అంటే దేవుని అడిగితే నీకు జ్ఞానం వస్తుంది. దేవుని నీకు అడిగితే నీకు ఆరోగ్యం ఇస్తాడు. దేవుని నీవు అడిగితే నీకున్న సమస్యలన్నిటినీ తీసివేస్తాడు. కాబట్టి వ్యర్థమైనటువంటి ఈ సమయాన్నంతా కూడా వ్యర్థంగా నీవు చేసుకున్నావు ఇప్పటి వరకు కూడా. అయితే దేవుడు నీకు చెప్తూ ఉన్నాడు, దేవుడు నీకు అనుగ్రహించినటువంటి సమయంలో నీవు దేవుని బిడ్డగా ఉండాలి. ఎందుకంటే దినములు చెడ్డవి. మంచి దినములను దేవుడు చెప్పట్లేదు, చెడ్డ దినములుగానే ఉన్నవి. కాబట్టి ఈ దినములలో నీవు దేవుని ఆరాధించినట్లయితే, దేవుని నమ్ముకున్నట్లయితే, దేవుని బిడ్డగా ఉన్నట్లయితే ప్రతి సమస్యలో నుంచి కూడా దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఏ తెగులుని నీ గుడారం సమీపించదని చెప్తూ ఉన్నాడు. ఎప్పుడు ఇవన్నీ నీకు సమీపించకుండా ఉంటాయి అంటే నీవు దేవుని బిడ్డగా ముద్ర వేసుకుని జీవించినప్పుడు, నీకు ఇచ్చినటువంటి సమయంలో నీవు దేవునితో నమ్మకంగా జీవించినప్పుడు, దేవుని బిడ్డగా నీవు ఉన్నప్పుడు ఇవన్నీ కూడా నీకు జరుగుతూ ఉంటాయి. కానీ దేవుని వదిలేసి నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తే దినములు చెడ్డవి అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని అనుసరించి నడవండి. మీ యొక్క సమయం విషయంలో జాగ్రత్తగా ఉండమని దేవుడు చెప్తూ ఉన్నాడు. జ్ఞానుల వలె నడుచుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి అంటూ ఉన్నాడు. కాబట్టి జాగ్రత్తగా నడుచుకునేటువంటి వారమై ఉండాలి ప్రియులారా. దేవుని విషయంలో అజ్ఞానుల వలె ఉండకూడదు. నీవు అజ్ఞానంగా ఉన్నట్లయితే సాతాను వెంటనే నీలో చేరి నీలో ఉన్నటువంటి దేవుని భయము భక్తి మొత్తం కూడా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి దేవుడు నీకు అనుగ్రహించినటువంటి ఈ సమయంలో నీవు దేవునికి నమ్మకమైన బిడ్డగా, దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డగా, దేవుడు చెప్పినటువంటి చేసే పని చేసేటువంటి బిడ్డగా నీవు ఉండాలని దేవుడు నీకు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. నీవు నడిచేటువంటి ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నువ్వు నీ యొక్క ప్రవర్తన విషయంలో నీవు జాగ్రత్తగా ఉండాలి. నీ యొక్క సమయము ఇక ఈ క్షణం పోతే మరొక సమయం మళ్ళీ రాదు. కాబట్టి ఇదే రక్షణ సమయం, ఇదే అనుకూల సమయము. నీవు దేవుణ్ణి ఇప్పుడే నీ యొక్క హృదయంలోనికి చేర్చుకుని దేవుని బిడ్డగా ఉండాలని ప్రభువు ఎంతగానో కోరుతూ ఉన్నాడు. కాబట్టి సమయం నీకు ఇచ్చినప్పుడే దానిని సద్వినియోగం చేసుకోవాలని నేను మీకు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, మహోన్నతుడ ప్రభువ, మరి ఉదయకాల సమయంలో తండ్రి ప్రతి ఒక్కరికి సమయాన్ని ఇచ్చావు. సమయాన్ని బట్టి జాగ్రత్తగా నడుచుకోమని చెప్తున్నావు తండ్రి. ప్రతి ఒక్కరూ ఇప్పటి వరకు నాయన నీకు వ్యతిరేకంగా జీవించినట్లయితే ఇప్పుడు నాయన నీవే తండ్రి వారిని మంచి మార్గంలోకి నడిపించమని, సమయమును పోనీయకుండా సద్వినియోగం చేసుకునే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని వాడుకోమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.